Vishnuvardhan, మాది గొచ్చారి గ్రామం, గూడ పంచాయతీ, హుకుంపేట మండలం, మన్యం అల్లూరి జిల్లా, ఉమ్మడి విశాఖపట్నం. నేను ఒక ఎస్టీ కేటగిరీకి చెందినటువంటి డిఎస్సి అభ్యర్థిని. మెగా DSC 2025లో నేను ఎగ్జామ్ రాయడం జరిగింది. నాకు 75.2890 మార్క్స్ వచ్చింది సార్. టోటల్ డిస్ట్రిక్ట్ ర్యాంక్ నాది 585 సార్. ఎస్టీలో నా ర్యాంక్ 35 సార్. అయితే as per the rules of GOMS number 77 ప్రకారం మొదటిగా టాప్ మార్క్స్ వచ్చినటువంటి మెరిట్ స్టూడెంట్స్ అందరికీ ఓపెన్ కేటగిరీ సెలెక్ట్ చేయాలి సార్. దాని తర్వాత రిజర్వేషన్ ఫిల్ చేయాలి. ఈ విధంగా చూసుకున్నట్లయితే మా ఎస్టీ కేటగిరీకి చెందినటువంటి సుమారు 8 మంది ఓపెన్ కేటగిరీకి సెలెక్ట్ అయినప్పటికీ వాళ్ళని ఓపెన్ కేటగిరీలో సెలెక్ట్ చేయకుండా మా ఎస్టీ కేటగిరీలో సెలెక్ట్ చేయడం వల్ల ఇంకో 8 మంది నష్టపోతున్నాం. అందులో నేను ఒక బాధితుడిని. ఈ విధంగా జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం విశాఖపట్నం నుంచి ఎస్జిటిలో ఎస్టీ క్యాండిడేట్స్ సుమారుగా 7,000 చిల్లర ఉన్నారు. కానీ వాళ్ళకి ఇచ్చినది కేవలం 6% రిజర్వేషనే. ఇదే చాలా అన్యాయం సార్. అయినప్పటికీ ఆ 6% రిజర్వేషన్లో కూడా కంప్లీట్గా ఫుల్ చేయట్లేదు. ఈ విధంగా ఓపెన్ కేటగిరీ సెలెక్ట్ అయినప్పటికీ వాళ్ళని రిజర్వేషన్ ఫిల్ చేస్తే మిగతా 8 మంది ఎంత నష్టపోతున్నాం సార్. మా 8 మందే కాదు, ఇది ఒక 8 కుటుంబాలు సార్. కాబట్టి మీరు మాకు న్యాయం చేయగలరని నమ్ముతున్నాము. Thank you, thank you so much sir.